I won't obey. You cannot tell me what I cannot say. I'm here to last, so yeah, I'm here to stay. I'll live each second like my final day. You can't take that away. Yeah.
Firstly good evening, thank you media మిత్రులు అందరూ ఇట్లా వచ్చినందుకు. మీరందరూ సినిమా చూసారు అనుకుంటున్నాము. మీతో పాటు మేము థియేటర్లో చూసినప్పుడు హాల్ నిండుగా జనం ఉంటారు కనుక అందరూ చూశారు. కానీ ఒక హ్యాపీనెస్ ఏంటంటే అందరూ ఊగిపోతూ తూగిపోతూ చూశారు. వాళ్ళు తాగొచ్చారని కాదు, కానీ మా సినిమాలో మా డైరెక్టర్ రాసిన రాతకి, తీసిన తీతకి, ఆ జోక్స్కి ఇన్ఫ్యాక్ట్ థ్యాంక్ఫుల్లీ మన మీడియా మిత్రులు కూడా ఫ్యామిలీస్తో వచ్చారు. థియేటర్ పిల్లలతో కూడా ఉండింది, ఫ్యామిలీస్తో ఉన్నారు కాబట్టి. కొన్ని టిపికల్ క్యారెక్టరైజేషన్స్ ఎలా అయితే ఒకటి ఆర్గన్ డేవిడ్, మీరందరూ చూస్తుంటే మీకు అర్థమవుతుంది. ఆర్గన్ డేవిడ్ క్యారెక్టర్ సెకండ్ హాఫ్లో చాలా అద్భుతంగా పేలింది. ఆయన చేసే యాంటిక్స్ అన్నీ కూడా చాలా బాగా పేలాయి. అలాగే వెస్ట్ ఇండీస్ అని ఒక క్యారెక్టర్ ఉంటుంది, కాసేపట్లో ఆయన కూడా మాట్లాడబోతారు. ఆయన అవయవాలకి ఎంత డిమాండ్ ఉందో సినిమా చూస్తే అర్థమైపోద్ది.
సో అలా ఆ విధంగా అదే కాకుండా హీరో గారు మా ఆనంద్ గారు I think ఇంతకుముందు చేసిన సినిమాలకి చాలా డిఫరెంట్గా ఈసారి చాలా హై ఎనర్జీలో చేశారు. హీరోయిన్స్ ఇద్దరు ఉన్నారు. ఒక అమ్మాయి ముద్దు పెట్టింది, ఒక అమ్మాయి పద్ధతిగా ఉంది. అవి కూడా మీరు చూశారు. విలన్స్ ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఒకరు కండలు చూపించారు, ఒకరు ధైర్యంగా మాట్లాడుతూ డైలాగ్స్ చెప్పారు. ఆ విధంగా ఎనీ which way చాలా వేరియేషన్తో సినిమా అద్భుతంగా జరిగింది. అండ్ I think 3 సినిమాలు ఈరోజు రిలీజ్ అయితే విత్ ఆల్ డ్యూ రెస్పెక్ట్ అన్ని సినిమాలు బాగా ఆడుతున్నాయి. కానీ కాసేపు కూర్చుని సరదాగా నవ్వుకుంటూ ఒక ఫ్యామిలీ ఒక మెమరీగా ఉండేటట్టుగా మా సినిమా ఉండదని మేము చెప్పగలము. పిల్లలతో ఫ్యామిలీస్తో తప్పకుండా చూడాలి. ఇన్ఫ్యాక్ట్ ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి కనుక ఎక్కువ మంది చూడాలి, వాళ్ళు ఇంకా వర్డ్ ఆఫ్ మౌత్ స్ప్రెడ్ అవ్వాలి. కలెక్షన్స్ కూడా మార్నింగ్ షో నుంచి మ్యాట్నీకి, మ్యాట్నీ నుంచి ఫస్ట్ షోకి. ఇప్పుడు నేను కూడా మా ఫ్యామిలీతో పాటు I think night వెళ్తున్నాము. 8 టికెట్స్ మేము బుక్ చేసుకుని వెళ్తున్నాము. 8 అంటే నాకు ఒక భార్య ఒక పిల్లాడు ఉన్నా కూడా మా వైఫ్ వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారు. సో వాళ్ళ పిల్లలతో కూడా వెళ్తున్నాము. అంటే వెళ్తే ఒక గుంపుగా వెళ్తే అదొక మెమరీగా ఉంటుంది. ఇది నాతో పాటు మీరందరూ కూడా అలాగే వెళ్ళాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. వెళ్ళి ఇన్ఫ్యాక్ట్ సోషల్ మీడియాలో మీరు హ్యాష్ ట్యాగ్ పెట్టి చూస్తే ఫ్యామిలీతో వెళ్తున్నాము, ఎంజాయ్ చేస్తున్నాము, ఇవన్నీ కూడా చాలా జరుగుతున్నాయి. I think those are what making us more than happy for making this film. Thank you Uday Shetty. ఇది కెమెరాలు రికార్డ్ అవుతుందో లేదో. Thank you Uday Shetty. And మా ప్రొడ్యూసర్ గారు, మిగతా వాళ్ళందరూ మాట్లాడతారు. Thanks again press for covering this. యాక్చువల్గా successmeet అంటే క్రాకర్లు కాల్చడం, కేకులు కొయ్యటం, తొడలు కొడటం కూడా చేయాలేమో, మేము చేయబోతున్నాం. Thank you.
Media వాళ్ళందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ థియేటర్లో ఆ రెస్పాన్స్ చూసాక, అంటే ఫస్ట్ టైం నేను సినిమా తీయడం కదా, థియేటర్లో ఆ రెస్పాన్స్ చూసిన తర్వాత చాలా అంత హిలేరియస్గా వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎస్పెషల్లీ సింగిల్ స్క్రీన్ నుంచి అండి విజిల్స్ పడ్డం అనేది నాకు పెద్ద హ్యాపీ ఎక్కువ తీసుకొచ్చింది నాకు. ఎస్పెషల్లీ క్లైమాక్స్కి గట్టిగా అరుస్తూ విజిల్స్ పడ్డం అనేది చాలా హ్యాపీ అనిపించింది. ఇది పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండి. మీ ఇంట్లో చిన్నపిల్లల దగ్గర నుంచి యూత్ అండ్ మీ పెద్దవాళ్ళ ఇంట్లో ఎవరన్నా ఉన్నా కానీ అందరూ కలిసి చూసే సినిమా ఇది. యా, మీరు అందరూ కలిసి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. యా, ఎపిసోడ్స్ అంటే మీకు సినిమా చూసే ఉంటారు మీరు. Pre interval check post sequence కానీ, ఇంటర్వెల్ సీక్వెన్స్ కానీ చాలా ఎంటర్టైన్ చేశాయని చెప్పేసి చాలా రివ్యూలు వచ్చాయి నాకు పర్సనల్గా. దాని తర్వాత సెకండ్ హాఫ్లో వచ్చే ఆర్గన్ డేవిడ్ క్యారెక్టర్, ఆయన చుట్టూ తిరిగే ఆ సీక్వెన్స్ అంతా అదిరిపోయిందని చెప్పేసి చాలామంది రివ్యూలు చెప్పారు. ఎస్పెషల్లీ క్లైమాక్స్ ట్విస్ట్లు అండి. ఇంటర్వెల్ ట్విస్ట్ ఎట్లా హోల్డ్ చేసిందో క్లైమాక్స్లో వచ్చే రెండు ట్విస్ట్లు గెస్ చేయలేదని చెప్పేసి ఆ ట్విస్ట్లకి ఎక్కువ థ్రిల్ అయ్యారు. సో అదంతా కూడా హ్యాపీ అనిపించింది.